అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. చాలా కాలం తర్వాత మళ్ళీ వీడియోలు చేస్తున్నాను, మా ఫ్రెండ్ యాక్సిడెంట్ అయిన తర్వాత నుంచి. సో ఇప్పటి నుంచి మళ్ళీ మీకు వీడియోలు కంటిన్యూగా ఇస్తాను. సో గాయస్, ఈరోజు టాపిక్ వచ్చేసి ఒక స్పెషల్ టాపిక్ అండి. నేను ఇప్పుడే రక్తాన్ని కొనుక్కుని బయటకు వచ్చాను అనమాట. మీరు అనుకోవచ్చు రక్తం ఏంట్రా బాబు అని చెప్పేసి. చూపిస్తాను చూడండి, ఇదిగోండి బ్లడ్, చూసారా బ్లడ్, దేవుడా. సో యాక్చువల్లీ ఈ బ్లడ్ సంగతి ఏంటంటే, దీని చరిత్ర ఏంటంటే, చైనాలో బ్లడ్ని తింటారండి. ఇదివరకు చిన్నప్పుడు మీరు వినే ఉంటారుగా, నేను హార్లిక్స్ తాగని తింటా అని, అలాగే వీళ్ళు కూడా బ్లడ్ తాగని తింటారంటారనమాట. అంటే వీళ్ళు ఏమనుకుంటారంటే, హై ప్రోటీనియస్ ఫుడ్ వచ్చేసి బాడీలో ఉండేది బ్లడ్ అన్నమాట. సో ఒక విషయం క్లారిటీ చేస్తా అండి, ఇది వచ్చేసి మేక బ్లడ్ అన్నమాట. మేకని చంపిన తర్వాత అప్పటికప్పుడు ఫ్రెష్గా తీసిన బ్లడ్ని వాళ్ళు అలాగ అమ్ముతారు. ఆ బ్లడ్ ఏం చేస్తారంటే, ఫస్ట్ ఒక చిన్న ఏమంటారు, ఒక బాక్స్లో వేసి దాన్ని కాసేపు అలాగా ఎండబెడతారన్నమాట. అంటే బ్లడ్ కదండి క్లాట్ అయిపోతుంది. క్లాట్ అయిపోయిన తర్వాత దాన్ని తీసుకువెళ్ళి ఫస్ట్ వాటర్లో వాష్ చేసి, అంటే తోఫులాగా కట్ చేసి దాన్ని వాష్ చేసి, ఆ వాష్ చేసిన దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ వాటర్ అదే దాన్ని ఏమంటారు వేపుడు నూనెలో వేసి వేపి దాన్ని తింటారన్నమాట. వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఆ బ్లడ్ తినడం వల్ల చాలా చాలా వరకు హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. అంత ఇంకో మెయిన్ వచ్చేసి వీళ్ళ చైనీస్ వాళ్ళు నమ్మేది ఏంటంటే, సంతానం అనేది, అంటే ఎవరికన్నా పిల్లలు కలగకపోవడం అలా చేయడం వల్ల దీన్ని తినడం వల్ల వస్తుందంట. మరి అంటే నేను ఇది ఇప్పుడు దాకా నేను అంటే ఉండటం అయితే చాలా కాలం నుంచి ఉన్నానండి ఇక్కడ. కాకపోతే నేను బ్లడ్ తింటారని విన్నాను తప్ప కానీ ఎప్పుడు తెలియదు. ఎందుకంటే నేను డక్ బ్లడ్ ఎక్కువ తింటారని చెప్పి నాకు తెలుసు. ఎందుకంటే డక్ బ్లడ్ అనేది అదొక తోఫులాగా అమ్ముతారు దాన్ని. అదొచ్చేసి ఇక్కడ హోగు పాట్లో ఆటలో పెట్టుకుని తింటారన్నమాట. అదొచ్చేసి ఆ బ్లడ్. ఇప్పుడు ఇది వచ్చేసి ఇప్పుడు మీకు చూపించిన ఫ్రెష్ బ్లడ్ అన్నమాట. ఈ ఫ్రెష్ బ్లడ్ వచ్చేసి చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. వాళ్ళు అప్పటికప్పుడు తీసి అప్పటికప్పుడు ఇస్తారన్నమాట. సో అది అప్పటికప్పుడు క్లాట్ అయిపోతుంది. ఆ క్లాట్ అయిన దాన్ని మనం దాన్ని అదే వేపి అప్పటికప్పుడు తినాలన్నమాట. సో ఈరోజు ఒక ఏరియాకి తీసుకెళ్తాను మిమ్మల్ని. ఆ ఏరియాలో వచ్చేసి ఆ బ్లడ్ అనేది చాలా ఫేమస్ అన్నమాట. ఇప్పుడు దాకా ఇప్పుడు తినలేదండి నేను, ఎందుకంటే అటు ఏరియాకి వెళ్ళను నేను, ఎందుకంటే వెరైటీ వెరైటీ ఐటమ్స్ అన్నీ ఉంటాయి అక్కడ చైనీస్ సంబంధించినవి. సో నేనేం చేశానంటే ఈ బ్లడ్ గురించి తినడానికి ఇప్పుడు వెళ్ళాను అనమాట అక్కడికి. సో వీడియో అయితే చూడండి ఒకసారి.
ఇదిగోండి ఇక్కడ వచ్చామాట తినడానికి. మొత్తానికి ఒక స్ట్రా అయితే దొరికింది. అంటే ఇప్పుడు బ్లడ్ తాగేయాలండి, అది తినాలి.
干嘛呀？
అయితే ఏంటంటే ఇది ఈ స్ట్రా వచ్చేసి పక్కనున్న జ్యూస్ మాట.
快点！
ఏంటంటే ఇది బీన్ జ్యూస్. దీని గురించి కూడా మీకు తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఇక్కడ బీన్ జ్యూస్ ఉంటుందండి, బీన్ సూప్ ఉండదు.
గ్రీన్ బీన్ జ్యూస్, బీన్స్ జ్యూస్ అనేది చైనాలో మాత్రం దొరుకుతాయండి.
దానికి కూడా పెద్ద స్టోరీ ఉందిలేండి.
జ్యూస్లు అనేవి ఇంకా ఎక్కడ దొరకవు మనకు, సూపులు దొరుకుతాయి. ఇలా జ్యూసులు చేసి తాగేస్తారు. టేస్టీ.
Listen.
<laughs> 你拿过来，拿过来。
సో ఈరోజైతే నేను వ్యాంపైర్ని అయిపోయానండి. ఇది బ్లడ్ మాట. ఈ బ్లడ్లో అంటే యాక్చువల్లీ ఇది ఇంటెస్టైన్ మాట. ఆ ఇంటెస్టైన్ లోపల బ్లడ్. మా అమ్మ చూసుంటే ఏమనుకుంటుందో ఏమిటో, ఇండియాలో ఉన్నప్పుడు అసలు కర్రీ అటు ఇటు అయినా కూడా తినేవాడిని కాదన్నమాట. దేవుడా! ఇందులో ముంచుకోవాలి. ముంచుకున్న తర్వాత ఓ my God! Okay. ఇది వచ్చేసి ఏంటంటే స్పైసీ మాట. దాంతో ముంచక్కర్లేదు, డైరెక్ట్గా తినేయటం. ఇది వచ్చి ఉడకబెట్టింది. ఇది వచ్చేసి ఫ్రై చేసింది మాట బ్లడ్. మీరు అసలు అంటే వాళ్ళు హెడ్ కట్ చేస్తారన్నమాట. హెడ్ కట్ చేసిన తర్వాత ఇంకా బ్లడ్ వస్తుంది. ఆ బ్లడ్తో పాటు you can eat the blood వచ్చేటప్పుడు దాన్ని వెంటనే తీసి ఆయిల్లో వేసి ఫ్రై చేస్తారన్నమాట. ఇలా తయారవుతుంది. చాలా హై ప్రోటీన్ మాట యాక్చువల్లీ ఫుడ్ పరంగా అయితే. కొంచెం కష్టమే తింటాం, కానీ నాన్ వెజ్ అలవాటు ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి, మిస్ కాకండి, మస్తు ఉంటుంది. యప్. ఎలా ఉందంటే టేస్ట్ వచ్చేసి ఆ little spicy, crunchy, actually taste like tofu, fried tofu, but high yeah tofu కన్నా బాగుందండి. నిజం చెప్పాలంటే నిజంగా బాగుంది. Highly recommended guys, try it.
ఆ బ్లడ్ అనేది ఇలాగ అమ్ముతారండి బయట. ఆ కంటైనర్లోను చిన్న చిన్న ప్యాకెట్లలోనూ అలా బ్లడ్ దొరుకుద్ది అన్నమాట. ఆ దొరికిన ఆ బ్లడ్ని ఏం చేస్తారంటే రూమ్కి తీసుకెళ్ళిన తర్వాత దాన్ని అలాగా ఫ్రోజ్ చేసి దాన్ని అలా పీసెస్ కింద కట్ చేస్తారు. ఆ పీసెస్ కింద కట్ చేసిన దాన్ని ఆ ఆయిల్లో వేసి, ఆ ఆయిల్లో వేసిన దాన్ని ఇంకా వేపుతారన్నమాట. అలా వేపోయిన తర్వాత దాంట్లో ఉన్న చెత్త చెదారం బయటకు వచ్చేసిన తర్వాత రెడీ అవుతుంది అన్నమాట ప్రోడక్ట్.
సో ఇదండి తినే పద్ధతి అయితే. ఫస్ట్ దాన్ని తీసుకోవాలండి. ఆ పక్కన దాంట్లో ఆ ప్లేస్లో ఒక చట్నీ లాగా అన్నమాట, దాన్ని నంచుకోవాలి. నంచుకుని తినాలన్నమాట. నిజంగానే బాగుందండి చెప్పాలంటే. అంటే ఫస్ట్ టైం తినేవాళ్ళు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కానీ నిజం చెప్పాలంటే బాగుంది, చాలా బాగుంది. నాకైతే టేస్ట్ నచ్చింది బాగానే. యువతరేపు ఉన్నది వచ్చి ఉడకబెట్టింది, అవతరేపు ఉన్నది వచ్చి ఫ్రై చేసింది అనమాట. చూస్తాకి ఎలా ఉందంటే ఏదో నత్తల్లా అనిపిస్తుంటుంది మీకు, షీ సెల్స్ లాగా అలాగ అనిపించుంటాయి. కాకపోతే ఏంటంటే ఇవి మాత్రం బ్లడ్ అన్నమాట. బ్లడ్ని అలా తయారు చేశారు వీళ్ళు. వీళ్ళు చైనాలో ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయండి బాబు, అసలు ఒక్కొక్కటి మామూలుగా ఉండదు. కానీ చాలా వేడిగా ఉందండి. ఎంతోసేపటి నుంచి నేను తింటాను, అయినా ఇంకా వేడి మాత్రం తగ్గలే అసలు.
再蘸饭吃，
ఇదిగోండి clear వ్యూగా చూడండి. ఇది వచ్చేసి వేపిన blood,
What is this?
这就是那 个blood made
ఒక షేప్లో వేపారు చూసారా.
This is blood.
by the blood。
అవతలేపు వచ్చేసేమో ఉడకబెట్టిన బ్లడ్ అన్నమాట.
嗯，这个 是在油里头煎了一下，fried。
ఇది ఉడకబెట్టిన blood. ఉడకబెట్టిన బ్లడ్ వచ్చేసి చాలా స్పైసీగా ఉంటుంది.
这个是 boil 的碗。
ఇది వేపిన బ్లడ్ వచ్చేసి కొంచెం ఎలాగా అంటే కొంచెం క్రంచీగా ఉంటుంది అన్నమాట, అంతే.
Fried one and one's boiled one.
ఇంకా పక్కన ఉన్నది వచ్చి ఇదిగోండి, ఇదే అది చట్నీ అన్నమాట.
嗯，
ఈ చట్నీ ఎలా తయారు చేస్తారంటే జింజర్ గార్లిక్ పేస్ట్తో తయారు చేస్తారన్నమాట చట్నీ.
小时 候还没来呢。
కొంచెం పుల్ల పుల్లగా ఉప్పు ఉప్పగా ఉంటుంది అన్నమాట అది.
This is all for the clip.
ఇదిగో ఇది వచ్చేసి ఇంకా జ్యూస్ అన్నమాట, బీన్ జ్యూస్.
绿豆汤，你尝尝，挺好。
so video ఎలా అనిపించిందండి ఈ బ్లడ్ గురించి? మొత్తానికి అయితే చైనాలో తేళ్ళు తిన్నాను, ఇది బ్లడ్ కూడా ఇప్పుడు తిన్నాను అనమాట అది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and subscribe my channel. మళ్ళీ మంచి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.